హలో అండి, welcome back to all. అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. వాళ్ళ వీడియో వచ్చేసి శుక్రవారం రోజు జరిగిన నగునూరులో అమ్మవారి అలంకరణ అనమాట. చూడండి కంటిన్యూ వీడియో. ఇది శుక్రవారం రోజు మా ఇంట్లో జరిగిందండి. అంటే సత్యనారాయణ స్వామి పూజకు నాకు సత్యనారాయణ స్వామి పువ్వు దొరికిందనమాట. సో ఆ పువ్వు పెట్టి పూజించుకుంటే ఎంత అసలు మంచిగా అనిపిస్తుందండి. సత్యనారాయణ స్వామి పువ్వు అని అంటారు. దాని ఆకులు కూడా బాగుంటాయండి. సో మా ఇంట్లో ఏంటంటే ఆ ఆకుల మీద మేము ఒక్క పొద్దు విడిచేవాళ్ళం అనమాట. సత్యనారాయణ చెట్టు ఉంటుంది కదా, దాని ఆకుల మీద సోమవారం సోమవారం విస్తరాకు దొరకకుంటే మటుకు అందులోనే ఒక్క పొద్దు కూడా తీ ఇడిచేవాళ్ళం మేము. సో ఇదేంటంటే గురువారం రోజు సాయంత్రం నాకు దొరికిన పువ్వు. సో అలా స్వామివారికి గురువారం రోజు అలంకరించుకున్నాను అనమాట. అదేంటోనండి వర్షానికో ఏంటో నైట్ పెట్టిన పువ్వు అసలు పొద్దున కూడా వాడిపోలేదు. ఇప్పుడు మీకు చూపిస్తుంది ఏంటంటే నైట్ గురువారం నైట్ ఒక షార్ట్ లాగా పెడదామని తీసాను. బట్ ఇంకా నేను షార్ట్ పెట్టుక పెట్టలేదన్నమాట, టైం దొరకలేదు నాకు. సో ఒక షార్ట్ పెడదామని చెప్పేసి ఒక చిన్న బిట్టు వీడియో తీసుకున్నాను అనమాట. సో అదే బిట్టు మీతో షేర్ చేస్తున్నాను. బట్ ఏంటంటే సేమ్ ఎట్లా అయితే పెట్టానో అట్లే ఉందండి పువ్వు, ఏమాత్రం వాడిపోలేదు. ఇదిగోండి నెక్స్ట్ డే శుక్రవారం రోజు. ఇవాళ ఏంటంటే శుక్రవారాన్ని పురస్కరించుకుని ఇంట్లో కామాక్షి దీపం పెట్టుకున్నా, నెయ్యి దీపం. సో అనుకోకుండా అసలు వీడియో వల్ల యూట్యూబ్లో పెడతానని ఎక్స్పెక్ట్ చేయలేదు. అనుకోకుండా నగునూరు వీడియోస్ వచ్చేసరికి సరే నాది కూడా పెడదాము అని చెప్పేసి ఇలా రెండు కలిపి పెడదాము అనే ఉద్దేశంతో ఇలా వీడియో తీయడం జరిగిందనమాట. సో ఆల్రెడీ వీడియో తీసి పెట్టుకున్నాను, ఇది కూడా ఒక షార్ట్ రూపంలో పెడదామని. బట్ ఏంటంటే అమ్మ అనుగ్రహం ఎలా ఉంటే అలా జరుగుతుందండి. ఏదైనా మనం అనుకుంటే మటుకు ఏదీ జరగదు. సో అమ్మ ఆజ్ఞతోనే అన్నీ జరుగుతూ ఉంటాయి అన్నమాట. సో ఇది మీతో షేర్ చేసుకుందాం అనుకున్నాను. ఏ వన్ టూ మినిట్స్ ఏం వీడియో తీయాలి అనుకున్నా, బట్ ఏంటంటే ఒక షార్ట్ రూపంలో పెడదాము అని చెప్పేసి అనుకున్నాను. కానీ సో ఇలా వీడియో వీడియోలానే మీ దగ్గరికి వస్తుంది అనుకోలేదన్నమాట. సో ఇలా ఫ్రైడే రోజు కామాక్షి దీపం పెట్టుకున్నాను. సత్యనారాయణ స్వామి పువ్వు ఇంకొకటి కూడా పూసిందనమాట. సో అది వెనక అమ్మవారు పెట్టాను కనిపిస్తుంది కదా మీకు. సో నైట్ పెట్టిన పువ్వు చూసారా సత్యనారాయణ స్వామికి అస్సలు వాడిపోలేదండి. మరి వెదర్ ఇలా ఉన్నందుకు మేబీ అనుకుంటున్నా నేను. సో నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. సత్యనారాయణ స్వామికి సత్యనారాయణ పువ్వు ఒక గొడుగులాగా పట్టిందనమాట. సో ఇక్కడ ఒక పు పువ్వులు గంగాళంలో పెట్టి పెట్టుకున్నాను అనమాట. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది శుక్రవారం రోజు ఈ పువ్వులు దొరికేసరికి కూడా. చీకట్లో ఎంత బాగుంది కదండి దీపం, భలే అనిపిస్తుందండి. అంటే అనుకోకుండానే పెట్టుకున్నాను. కామాక్షి దీపం కూడా ముందు రోజు అనుకోలేదు పెట్టుకుందామని. బట్ ఏంటంటే ఇంట్లో నెయ్యి ఉండిందనమాట. సో నెయ్యి దీపం పెట్టుకుందాము ఫ్రైడే రోజు అని చెప్పేసి పెట్టుకున్నాను.
ఇది వచ్చేసి నగునూరులో ఉపాలయాలు ఉంటాయి కదండి, నా ఐదు ఉపాలయాలు, ఐదు ఉపాలయాల్లో పిక్స్ అనమాట. సో ఇది సుబ్రహ్మణ్య స్వామి, ఇంతకుముందు జగద్గురు స్వాముల వారు, వినాయక స్వామి, శివుడు, అంటే ఇవాళ శివుని పిక్ మేబీ రానట్టుంది. సో అమ్మవారు, నిజంగా అమ్మవారు ఇన్ని రోజులు ఎంత బాగున్నారు కదండి. అసలు నైన్ డేస్ అలంకరణలో చూసి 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 ఇలా చూసేసరికి అమ్మవారిని ఎంత సింపుల్ అండ్ స్వీట్గా కనిపిస్తుంది అంటే ఇన్ని తొమ్మిది రోజులు గంభీరంగా గాంభీర్యంగా కనిపించింది అనమాట. బట్ ఇప్పుడు ఒక సాధారణంగా కనిపిస్తుంది అనమాట. సో నిజంగా పవర్ ఉంటుందండి అమ్మవారిది ఒంటి మీద. అంటే మనం కొలిచేదాన్ని బట్టి ఉంటుంది, మనం చూసే కళ్ళని బట్టి ఉంటుంది, మనం బిహేవ్ చేసే పద్ధతిని బట్టి ఉంటుంది. ఏదైనా కానీ ఒక మనిషిలో అయినా, ఒక జంతువులో అయినా, దేని ఒక దేవుళ్ళో అయినా, ఏదైనా కానీ మనం ఎలా చూస్తే మనకు అది అలా కనిపిస్తుందండి. నాకైతే అమ్మవారిని ఆ నైన్ డేస్ చూస్తే ఏదో సంథింగ్ డిఫరెంట్ కళ ఉండేది ఫేస్లో. ఇవాళ చూస్తే మళ్ళీ ఎంత సింపుల్గా సాదా సీదాలా కనిపిస్తుందండి. సో ఏదైనా చూసేదాన్ని బట్టి ఉంటుందో, ప్లస్ ప్లస్ మనము అనుభవించిన ఫీలింగ్ బట్టి కూడా ఉంటుందండి. నాకైతే అమ్మవారిని చూస్తుంటే ఎంత సాత్వికంగా కనిపిస్తుంది అంటే అంత సాత్వికంగా కనిపిస్తుందండి. ఇప్పుడు ఆ నైన్ డేస్ మట్టుకు కొంచెం డిఫరెంట్గానే కనిపించిందండి. ఒక్కో అలంకరణలో ఒక్కొక్క రూపంలో అసలు భలే ఉండింది. లాస్ట్ డే మట్టుకు నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఆ యాభై నల్ల యాభై నాలుగు రకాల కూరగాయల్లో మట్టుకు అమ్మవారు ఎక్సలెంట్ అండి. ఆ అలంకరణ నా భూతో నా భవిష్యత్ అండి. ఇంతవరకు అలా ఎప్పుడు ఎక్కడ నేను చూడలేదండి. సో ఇక ముందు కూడా చూస్తా అనుకోవట్లేదు, ఎందుకంటే అంత బాగా చేశారు. ఏదైనా చేసే కార్యాన్ని బట్టి ఉంటుందండి, పెట్టే శ్రమని చేసే కార్యాన్ని బట్టి, అక్కడ అందించే సేవను బట్టి కూడా ఉంటుందండి. అమ్మవారి వల్ల అది గోల్డ్ సిల్వర్ కలర్ శారీ అనుకుంటా అండి. అమ్మవారు సిల్వర్ ఆర్నమెంట్లో సిల్వర్ శారీలో ఎంత సింపుల్ అండ్ స్వీట్గా కనిపిస్తున్నారో చూసారా. నాకైతే చాలా హ్యాపీగా అనిపించిందండి అమ్మవారిని దర్శించ దర్శించుకోవడం అయితే. ఎంతమందికి అదృష్టం దొరుకుతుంది చెప్పండి, పొద్దున్న లేవగానే అమ్మగారి దర్శనం చేసుకోవడం. సో మనం వెళ్ళకున్నా మన దగ్గరకు వచ్చి నేనున్నాను అని చూపించుకుంటుంది చూసారా, నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. సో ఇవండి, ఇదేంటంటే ఆ నైన్ డేస్ అమ్మవారి అలంకరణలో మీరే గమనించండి. అమ్మవారి ఫేస్ ఇప్పటి ఫేస్ ఎలా ఉంది, ఈ ఫేసెస్ ఎలా ఉన్నాయి, అందుకే పెట్టానమాట. నా దగ్గర పిక్స్ ఉండేది అనమాట. చూసారు ఇక లాస్ట్ రోజు జరిగిన అలంకరణ. ఈ పిక్ మాత్రం నా నా లైఫ్లో మర్చిపోలేని పిక్ అండి. అంటే నా మనసులో ముద్రించకపోయిందనమాట ఈ అమ్మవారి అలంకరణ రూపం. సో మీకు ఎలా అనిపించిందండి? నాకైతే చాలా హ్యాపీగా అనిపించిందండి ఆ నైన్ డేస్ అమ్మవారి హారతి తీసుకోవడం కూడా. సో ఇదండి ఇవాళ వీడియో. ఎలా అనిపించిందండి? చూసి like, share, comment and subscribe my channel. Bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం. Thanks అండి. Thanks for watching.